ఈ నెలలో ముహూర్తాలున్నాయని శాస్త్రుల వారిని అడిగితే చెప్పారమ్మా అన్నాడు చలం చెల్లెలతో. అయితే నన్నేం చేయమంటావన్నయ్యా అని అడిగింది లక్ష్మి. నేను టౌన్కు వెళ్ళి రమణమూర్తిని కనుక్కుని వస్తాను. అతనికి ఎప్పుడు వీలు పడుతుందో తెలుసుకుంటే దాన్ని బట్టి ముహూర్తాలు పెట్టుకోవచ్చు. అలాగే అయ్యగారిని అడిగి పెళ్లి ఖర్చులకు డబ్బు కూడా తీసుకొస్తాను అని చెప్పాడు చలం. లక్ష్మి మాట్లాడలేదు, మౌనం వహించింది. నువ్వట్టా దిగాలు పడితే ఎట్టాగమ్మా? అసలు ఇప్పుడు ఏమైందని? రమణమూర్తి రాలేదనేగా నేను చేయి పట్టుకుని లాక్కొస్తాను. వద్దన్నా, నువ్వు లాక్కు రావద్దు. ఆయనకు ఎప్పుడు రావాలనుంటే అప్పుడే రాని అంది లక్ష్మి ముక్తసరిగా. అతనికి కొత్త ఉద్యోగం కదా, సెలవు దొరకుండదు. అంతేగాని నువ్వంటే ఇష్టం లేక కాదు అని నచ్చజెప్పాడు చలం. అయినా ఆ పిల్ల మొహంలో వెలుగు కనిపించలేదు. ఎట్లాగైనా ఒక్కరోజైనా సెలవు పెట్టించి రమణమూర్తిని తీసుకొచ్చి చెల్లెల ముందు నిలబెడితేనే గాని ఆ పిల్లకు సంతోషం కలగదని తెలుసుకున్నాడు చలం. మర్నాడే బయలుదేరి టౌన్కొచ్చాడు చలం. రాఘవయ్య గారింటి అవుట్ హౌస్ తాళం వేసి ఉండడంతో లోపలికి వెళ్ళాడు. రాఘవయ్య గారు హాల్లో సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. చలాన్ని చూడగానే పేపర్ పడేసి అతనితో సంభాషణకు ఉపక్రమించాడు. పొలాల గురించి పైరుల గురించి మాట్లాడుకున్నాక చలం ఆయన్ని అడిగాడు. అయ్యా, కొంచెం డబ్బు సర్దుబాటు చేయాలి మీరు. నేను చెల్లెలు పెళ్లి చేద్దామనుకుంటున్నాను. సంబంధం కుదుర్చుకున్నావా అని అడిగాడు రాఘవయ్య గారు. కొత్తగా కుదుర్చుకునే పనే ఉందండి, ఇది వరకటి నుంచి అనుకుంటుందే కదా. రమణమూర్తి చేసుకుంటానని ఎప్పుడో చెప్పాడు అన్నాడు చలం. రాఘవయ్య గారు నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచిన వాడిలా కళ్ళు నులుముకున్నారు. ఏంటి, ఏమన్నావు నువ్వు అని రెట్టించి అడిగారు. రమణమూర్తి ఇంతప్పటి నుంచి మా కాడ పెరిగినవాడే కదండి. మా లక్ష్మి అతను కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు. అతని చదువుకి పది పరకా నేనే సర్దేవాణ్ణి. సాయం చేసినందుకు అతను మాట నిలబెట్టాడు. పోస్టున పాస్ అయ్యాడు. వయసొచ్చిన కాడించి వాళ్ళు ప్రేమించేసుకున్నారు. పెళ్లి చేసుకుంటానన్నాడు. ఉద్యోగం లేకుండా పెళ్లి చేసుకోవడానికి వెనకాడితే నేను తీసుకొచ్చి అమ్మాయి గారికి చెప్పినా మీరు దయతలచబట్టి మా రమణమూర్తి ఇంత సంపాదన పరుడయ్యాడు. ఈ నెలలో ముహూర్తాలున్నాయంటున్నారు. తమరు కాస్త డబ్బు సర్దితే లగ్నం పెట్టుకుందామనుకుంటున్నాం అని చెప్పాడు చలం. అదేంటయ్యా, నువ్వు చెల్లెలు పెళ్లి చేసుకుంటానంటే డబ్బు సర్దకుండా ఉంటానా? అలాగే కానివ్వు, వీలైనంత తొందరగా ముహూర్తాలు పెట్టుకో అని సలహా ఇచ్చారు రాఘవయ్య గారు. కిష్టయ్య ద్వారా అడ్రస్సు తెలుసుకుని రమణమూర్తి దగ్గరకు వెళ్ళాడు చలం. అతను ఇప్పుడు కార్మికులంతా గుడిసెలు వేసుకునుంటున్న చోటుకే చేరాడు. అతను వాళ్ల మధ్యనే ఉండడంతో వాళ్లకు అతని మీద అభిమానం పెరిగింది. పైగా అతను చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి పని వాళ్ల కోసమే అన్నట్లు ప్రవర్తించడంతో వాళ్లకు రమణమూర్తి మీద కొత్త ఆశలు చిగురించాయి. చలాన్ని చూడగానే రమణమూర్తి చిరునవ్వుతో ఆహ్వానించాడు.
ఏంటింత అకస్మాత్తుగా వచ్చేశావు అని అడిగాడు రమణమూర్తి. నీకేం, ఇక్కడికొచ్చాక మమ్మల్ని అందరినీ మర్చిపోయావు. మేం నీకోసం తలవని రోజు లేదనుకో అని చెప్పాడు చలం. నాకు మాత్రం మీ గురించిన ఆలోచన లేదంటారా? కానీ చూస్తున్నారుగా, ఈ కార్మికులు వీళ్ల పనులు అన్నీ నేనే చూడాల్సి వస్తుంది. నువ్వు ఏమన్నా చూసుకో. ఈ నెలలో లగ్గం పెట్టించేస్తున్నాను. డబ్బు సర్దమని రాఘవయ్య గారిని అడిగాను. ఆయన సరేనన్నారు అని చెప్పాడు చలం. రాఘవయ్య గారి పేరు వినగానే రమణమూర్తి కంగారు పడ్డాడు. ఆయనతో ఏం చెప్పారు అని అడిగాడు ఆదుర్దాగా. ఉన్న సంగతంతా చెప్పాను. రమణమూర్తికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తున్నానని చెప్పాను. డబ్బు కావాలని అడిగితే ఇస్తాను, తొందరగా ముహూర్తాలు పెట్టుకోమన్నాడు. మరి నువ్వేమంటావు అన్నాడు చలం. నేను వీల్లేదంటాను అన్నాడు రమణమూర్తి దృఢచిత్తంతో. అదేంటి అని అడిగాడు చలం బిత్తరపోయి. నాతో చెప్పకుండా ఈ విషయాలన్నీ రాఘవయ్య గారితో ఎవరు మాట్లాడమన్నారు అని ఎదురు ప్రశ్నించాడు. ఏం చెబితే ఆయన మనకు కావలసిన మనిషేగా. నాన్సెన్స్, నీ చెల్లెల్ని చేసుకుంటానని చెప్పానా నీకు? నువ్వు అసలు మా రమణమూర్తివేనా? ఏంటిట్టా మాట్లాడుతున్నావు? కాను, నేను అసలు ఎవరి రమణమూర్తిని కాను. నేను మీకోసం కాదు, నా కోసం బ్రతుకుతున్నాను. నా ఆశలు నాకున్నాయి. నాకు వచ్చిన అవకాశాలను నేనెందుకు కాదనుకోవాలి? అయితే లక్ష్మిని చేసుకోవా అని అమాయకంగా అడిగాడు. నాకు కావాల్సింది డబ్బు. పుట్టినప్పటి నుంచి ఈ డబ్బు కోసం నేను ఎన్ని అవస్థలు పడ్డానో, ఎంతగా ఆకలి కలమటించానో, ఎందరి చేత ఎన్ని అవమానాలు పొందానో మీకెవరికీ తెలియదు. తలుచుకుంటే నా గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. నాకు ఎవరు అక్కర్లేదు, డబ్బు కావాలి, అది ఎలా వచ్చినా సరే అని పిచ్చివాడిలా తనలో తానే గొణుక్కున్నాడు రమణమూర్తి. ఎంత కావాలి అని చలం అడిగాడు ఇంకా ఆశ చావక. నువ్వు ఇవ్వలేనంత. ఒకరిని ముష్టెత్తి నువ్వు ఇచ్చే కట్నం కోసం నేను మొహం వాచుకుని కూర్చోలేదు. అయితే లక్ష్మిని చేసుకోవన్నమాట. నీ చెల్లెలు లక్ష్మిని చేసుకోను, నేను కనక మహాలక్ష్మిని చేసుకుంటాను అని ఖచ్చితంగా చెప్పేటప్పటికీ చలం ఇంతెత్తున లేచాడు. నీ అమ్మ, డబ్బు కోసం గడ్డి కరిచే నీలాంటి వాడికి నా చెల్లెలు నీయన్రా, నీకన్నా ఎంగిలి మెతుకులు తినే కుక్కనైనరా తూ అని చేదరించుకుని వెళ్ళిపోయాడు చలం. ఇంటికి వెళ్ళి రుసరుసలాడ్డం ప్రారంభించాడు చలం. అతన్ని చూడగానే లక్ష్మి చాలా వరకు అర్థం చేసుకుంది. అయితే రమణమూర్తి కాదంటాడని లక్ష్మి కూడా ఊహించలేదు. రాఘవయ్య గారు డబ్బు ఇవ్వనన్నాడేమోనని అనుకుంది. కానీ చలం రమణమూర్తిని తిట్టిపోయడంతో లక్ష్మి నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది. 4 రూపాయలు సంపాదించుకునేటప్పటికీ గొప్పవాడైపోయాడు. డబ్బు తప్ప వాడికి ఇంకేం కనిపించడం లేదు దరిద్రుడు. నేనే సాయం చేయకపోతే ఆడు చదువుకునేవాడా? అంత పెద్ద ఉద్యోగం తెచ్చుకునేవాడా? పాలు తాగిన రొమ్ముని గుద్దుతాడా ముదనష్టపోడు. ఆడు ఎట్టంటాడో తెలిసాక ఇంకా నా చెల్లెల్ని ఎట్ట ఇస్తాను ఆడికి అని గుడిసె పైకప్పు ఎగిరిపోయేటట్లు అరిచాడు. విషయమంతా అర్థం చేసుకున్న లక్ష్మి ఏమీ జరగనట్లుగా నెమ్మదిగా తన వంట పని చూసుకోవడం మొదలుపెట్టింది.
రాఘవయ్య గారు రమణమూర్తిని పిలిచి చలం చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానన్న మాట నిజమేనా అని అడిగాడు. ఇంకా ఏమీ తేల్చుకోలేదని చెప్పొచ్చేశాడు. కానీ ఇంకా రాఘవయ్య గారి దృష్టిలో తేలికైపోయినట్లే. తను లక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని రాఘవయ్య గారు ఇందిరకు చెప్పే ఉంటాడు కాబట్టి ఇందిర కూడా తనను అసహించుకుంటూ ఉండుంటుంది. ఈ చలంగాడొచ్చి వాతావరణాన్ని కలుషితం చేసిపోయాడు. ఇందిరతో పెళ్లి జరిగే అవకాశాలు తగ్గిపోవడమేగాక రాఘవయ్య గారికి చాలా దూరమైపోయాడు. ఇక తనకు మిగిలింది ముకుందరావు గారి ప్రాపకం మాత్రమే. రాఘవయ్య గారికి ముకుందరావు గారికి 1.25 లక్ష గొడవలున్నాయి. అవకాశం దొరకాలే గాని ముకుందరావు గారు తన విశ్వరూపం చూపించి రాఘవయ్య గారిని పాతాళానికి తొక్కేయాలని చూస్తున్నారు. ఇందుకు ఏం చేయడానికైనా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఫ్యాక్టరీకి వెనక భాగంలో రాఘవయ్య గారికి చెందిన ఖాళీ స్థలంలో 4 ఎకరాల వరకు ఉంది. దానిలో ఫ్యాక్టరీ కార్మికులు గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. వాళ్లను ఖాళీ చేయమని ఎన్నాళ్నుంచో చెబుతున్నాడు. కానీ వాళ్ళు ఎప్పటికప్పుడు వాయిదాలు అడుగుతున్నారు. రాఘవయ్య గారి అవుట్ హౌస్ నుంచి రమణమూర్తి మకాం ఎత్తేసిన తర్వాత వచ్చి ఈ గుడిసెల్లోనే ఉంటున్నాడు. యూనియన్ లీడరు అయిన దగ్గర నుంచి వాళ్ల కోసం ఏదో ఒకటి చేసి చూపితేనే కానీ తన మీద వాళ్లకు గురి ఏర్పడదని రమణమూర్తి భావిస్తూ వచ్చాడు. మరి 4, 5, 10 జీతాలు పెంచమని అడిగినంత మాత్రాన సరిపోదని, తమకు ఇళ్లు కట్టుకునేందుకు ఫ్యాక్టరీ యాజమాన్యం కొంత ఆర్థిక సహాయం చేయాలని ఒక ప్రతిపాదన లేవదీశాడు. 5-6 నెలల్లో పూరి గుడిసెల స్థానాల్లో గట్టిళ్లు నిర్మించుకోవచ్చునని, ఎండకి వానకి తడిసే కర్మ కష్టపడి పనిచేసే కార్మికులకి పట్టకూడదని రమణమూర్తి వాళ్లకు హితోపదేశం చేశాడు. అతని కోరిక ప్రకారం వాళ్ళంతా మంచిళ్లు కట్టుకునేందుకు డబ్బు కావాలని దరఖాస్తులు పెట్టుకున్నారు. వాళ్లను ఎలా ఖాళీ చేయించడమా అని రాఘవయ్య గారు ఆలోచిస్తుంటే ఇతను ఇంకా ఫ్యాక్టరీ డబ్బులు గుంజి అక్కడ మేడలు మిద్దెలు కట్టించాలని ప్రయత్నించడం సహించరాందిగా తోచింది. ఆయన వాళ్ళ కోరిక తీర్చేది లేదు పొమ్మన్నాడు. అక్కడ నుంచి కార్మికులు ఆందోళన ప్రారంభించారు. వాళ్లల్లో ఏ ఒక్కరూ జారిపోకుండా వీరావేశంతో యాజమాన్యంపై తిరగబడేటట్లు రమణమూర్తి వాళ్లను రెచ్చగొడుతూనే ఉన్నాడు. ఒక వారం గడిచాక ఉద్యమం మరింత వేగం పుంజుకుంది. కార్మికులు సమ్మె చేయడానికి సిద్ధపడ్డారు. 4 రోజులు సమ్మె చేసినా రాఘవయ్య గారు దిగి రాలేదు. ముకుందరావు గారు, రాఘవయ్య గారు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో తోచలేదు. దీనికంతటికీ మూల కారణం రమణమూర్తేనని, అతనితో వ్యవహారం కుదుర్చుకుంటే ఉద్యమం దానంతటదే చల్లబడుతుందని ముకుందరావు గారు రాఘవయ్య గారికి సలహా ఇచ్చాడు. ఒకరోజు రాత్రి రాఘవయ్య గారు కిష్టయ్య చేత కబురు చేసి రమణమూర్తిని పిలిపించారు. అప్పుడు ఇందిర కూడా అక్కడే ఉంది. రాఘవయ్య గారే కూతుర్ని తమతో కూర్చోమన్నారు. ఇందిరుంటే రమణమూర్తితో వ్యవహారం తేలిగ్గా జరుగుతుందని ఆయన భావించాడు.
ఈ సమావేశంలో ఎంత రాజకీయం ఉందో ఇటు రాఘవయ్య గారికి తెలుసు, అటు రమణమూర్తికి తెలుసు. ఎవరి స్వప్రయోజనాలను వాళ్ళు మర్చిపోవడం లేదు. ఏమయ్యా రమణమూర్తి, ఏదో ఆవేశంలో నేను మాట అన్నానే అనుకో, పెద్దవాళ్ళం అయిపోతున్నాం, ఓర్పు సహనం సన్నగిలిపోతుంటాయి. అంత మాత్రాన నువ్వు అలిగితే ఎలాగయ్యా అన్నారు రాఘవయ్య గారు. ఆయన ధోరణి చూసి రాఘవయ్య గారు రమణమూర్తితో ఆడదలుచుకున్న నాటకం పూర్తయిపోయిందని, ఇంకా అతన్ని అల్లుణ్ణి చేసుకునేందుకు సుముఖత వ్యక్తపరచొచ్చునని ఆశపడింది. ఇన్నాళ్లకి తన కోరిక నెరవేరబోతుందని సంతోషిస్తోంది. రమణమూర్తి కూడా లౌక్యంగానే సమాధానం చెప్పాడు. మీ మీద నాకున్న గౌరవం అణుమాత్రం కూడా తగ్గలేదు సరికదా, అంతకు పదింతలు పెరిగింది. పట్టు విడుపులు తెలిసిన పెద్దవారు మీ దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇద్దరు ఇద్దరే, ఎవరికెవరూ తీసిపోరు అని ఇందిర అనగానే ఇద్దరూ నవ్వేశారు. సరసాలు కబుర్లతో భోజనాలు చేశారు. తాంబూలాలు సేవించారు. ఆ పైన నెమ్మదిగా అసలు విషయం ప్రస్తావించారు రాఘవయ్య గారు. మీ సమ్మె సంగతేంటి? ఆశకు అంతుండకర్లే. నేను ఎంతో డబ్బు పోసి కొనుక్కున్న స్థలం మీ అందరికీ వదిలిపెట్టడం ఎట్లా వీలవుతుంది? పైగా మీరు భవనాలు కట్టుకోవడానికి కంపెనీ రుణాలివ్వాలా? నిజమేనండి, వాళ్ళ కోరికలు సబబైనవి కాదని నాకు తెలుసు. కానీ వాళ్ళంతా ఎప్పటినుంచో అక్కడ ఉంటున్నారు. ఇన్నేళ్లు వాళ్ళని అక్కడ ఉండనివ్వడం మీ పొరపాటు. పైగా ఇప్పుడు చట్టాలు శాసనాలు అన్నీ వాళ్లకు అనుకూలంగానే ఉంటున్నాయి. ఈ విషయం మీకు తెలియంది కాదు. వాటి మాట ఎలా ఉన్నా న్యాయాన్యాయాలు మీకు తెలియవా? అసలింతకీ ఇది వాళ్లకు నువ్వు నేర్పావా అని అడిగాడు రాఘవయ్య గారు. నాకే పాపం తెలీదండి. అసలు ఆ స్థలం మీదని మొన్న మీరు పిలిచి చెప్పేదాకా తెలీదు. కాకపోతే వాళ్ళ నాయకుడిగా వాళ్ళ ఆశలకు భంగకరంగా నేను ప్రవర్తించడం బావుండదు. అయితే ఏం చేద్దామంటావ్ అని అడిగాడు రాఘవయ్య గారు. నా మీద విశ్వాసం ఉంచితే దీనికి పరిష్కారం చెబుతాను. నీ మీద విశ్వాసం ఉండకపోతే ఇప్పుడు ఎలా పిలిపిస్తాననుకున్నావు? ఏం చేద్దామంటావో చెప్పు అన్నాడు రాఘవయ్య గారు. ఏం లేదు, 2-3 రోజులు మీరేమీ పట్టనట్లు ఉండండి. మేం మామూలుగా కేకలు, అరుపులు, మీటింగులు, ఊరేగింపులు జరుపుతాం. ఒకరోజు రాత్రి మీరు నలుగురిని పంపి 2 గుడిసెలకు నిప్పి పెట్టించండి. తెల్లవారేటప్పటికీ మీ స్థలం మీకు మిగిలిపోతుంది. అప్పుడు వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకోవాలి. అప్పుడు మరో చోటు చూపించి అక్కడ ఇళ్ల నిర్మాణానికి ఇతోధికంగా ఎవరు చేయదగ్గ సాయం వాళ్ళు చేస్తారు. ఇది నాకు తోచిన ఉపాయం అని చెప్పాడు రమణమూర్తి. ఇందిర వెంటనే అభ్యంతరం తెలిపింది. ఇది చాలా అన్యాయం. అర్ధరాత్రి ఇళ్లు తగలబెడితే పిల్లాపాపలతో లోపల పడుకున్న వాళ్ళంతా ఏమవుతారు? ఎంతకన్నా ఏ కోర్టు డిగ్రీయో తెచ్చుకుని పోలీసుల సహాయంతో ఖాళీ చేయించడమే బావుంటుంది నానా అని అడ్డు తగిలింది. అన్యాయాన్ని అన్యాయంతోనే ఎదుర్కోవాలి. న్యాయానికి రోజులు కావివి. మీరు ఆలోచించండి, మీకెలా మంచిదని తోస్తే అలానే చేయండి అని లేచి నిలబడ్డాడు రమణమూర్తి.
అతన్ని సాగనంపడానికి గేటుదాకా వచ్చిన రాఘవయ్య గారు అతను చెప్పినట్లే చేయడం బావుంటుందని, అందుకు తనతో సహకరించమని కోరాడు. అలాగేనని వాగ్దానం చేశాడు రమణమూర్తి. మర్నాటి నుంచి కార్మికుల్లో సమ్మె పట్ల పట్టుదలను పెంచాడు రమణమూర్తి. యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం క్షమించరాని నేరమని ఆయన ప్రబోధించాడు. కలవారి ఎత్తులు ఎలా ఉంటాయో తెలీదు కాబట్టి అప్రమత్తతతో వ్యవహరించాలని హెచ్చరించాడు. తమ ఆస్తులకు ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం లేకపోలేదని, అలాంటి పరిస్థితి ఎదురైతే కార్మికులంతా ఏకమై కక్ష తీర్చుకునేందుకు సిద్ధంగా ఉండాలని, లేని పక్షంలో తమని కాలరాచివేయడం తథ్యమని అందరికీ లోపాయికారిగా చెప్పి జరగబోయే యుద్ధానికి సేనను సంసిద్ధం చేశాడు రమణమూర్తి. అతను ఆశించినట్లుగానే అమావాస్య నాడు రాత్రి 2 గంటల ప్రాంతంలో గుడిసెలు నాలుగు వైపుల నుంచి బొగ్గున మండడం మొదలుపెట్టాయి. ఆదమరిచి మొద్దు నిద్రపోతున్న వాళ్లు లేచేలోపుగానే సగానికి పైగా గుడిసెలు పరశురామ ప్రీతైపోయాయి. ఆ మంటలకు 4 ముసలివాళ్లు, 6 పసివాళ్లు, 2 స్త్రీలు ఆహుతైపోయారు. అక్కడి వారందరి గుండెలు ఆ గుడిసెల్లాగానే భగభగమని మండాయి. ఆ మంటలను రమణమూర్తి చక్కగా ఉపయోగించుకున్నాడు. ఒక మనిషిని చంపే హక్కు మరొక మనిషికి లేదు. ఎంత ఉన్నవాడైనా తన స్వార్థం కోసం ఇంతమంది జీవితాల్లో ఆరని మంటలు రగిల్చే అధికారం లేదు. ఇది మోసం, ద్రోహం, ధన మదాంధకారం. దెబ్బకు దెబ్బ తీయాలి. ఇక్కడ లేచిన శవాలకు సరిపడా అక్కడ శవాలు లేవాలి. పదండి పోదాం అని ఆవేశంగా ఆ కార్మికులందర్నీ వెంటేసుకుని ఆ అర్ధరాత్రి రాఘవయ్య గారి ఇంటి మీదకు దాడి చేశాడు. అనేక వందల మంది ఒక్కసారిగా చుట్టుముడతారన్న విషయం రాఘవయ్య గారు ఊహించలేదు. కేకలతో, అరుపులతో తలుపులు కిటికీలు బద్దలు చేసుకుంటూ వచ్చిన జనప్రవాహాన్ని చూసి రాఘవయ్య గారు భయంతో వణికిపోయాడు. ఏంటిది రమణమూర్తి అన్నాడు చేతులెత్తి మొక్కుతూ. పగ, ద్వేషం. అక్కడ 10 మంది ప్రాణాలు పోయాయి, ఇక్కడ అంతమంది ప్రాణాలు తీస్తాం అన్నాడు రమణమూర్తి. పైనుంచి కిందకు పరిగెత్తుకొచ్చిన ఇందిర మెట్ల కిందనే దాక్కుంది. ఇవాళ అతను శివతాండవం చేస్తున్నాడు. మొహంలో కసి, మాటల్లో కక్ష తొంగి చూస్తోంది. ఆవేశంగా జుట్టు పైకి నెట్టుకుంటున్నాడు. అతనితో వచ్చిన వాళ్ళంతా రాఘవయ్య గారికి చెయ్యెత్తి మొక్కిన వాళ్లే. కానీ వాళ్లే ఇవాళ ఆయనపై చేయి చేసుకున్నారు. ఈడ్చుకుంటూ తీసుకెళ్లి స్తంభానికి కట్టేశారు. ఇంకక్కడి నుంచి అక్కడ పోగిన వాళ్ళంతా ఆయనను పొట్టలోనూ మొహాన ఇష్టం వచ్చినట్లు గుద్దడం ప్రారంభించారు. రాఘవయ్య గారు భళ్ళున నెత్తురు కక్కుకుని మొహం వేలాడేశారు. ఇందిర రివ్వున టెలిఫోన్ దగ్గరకు పరిగెత్తింది. ఆమెను ఒక కంట కనిపెడుతోన్న రమణమూర్తి అంత వేగంగానూ వచ్చి ఆమె చేతిలోని రిసీవర్ లాక్కున్నాడు. దుర్మార్గుడా, ఆ రోజు నువ్వే ఆయనను ఈ పనికి పురుకొల్పి ఇప్పుడు దాన్ని సాకుగా తీసుకుని ఆయన్ని చంపడానికొచ్చావా అని రోషంగా ఏడుస్తూ అంది. అవును, మరి నా కక్ష ఎలా తీరాలి అని నెమ్మదిగా ఆమెకే వినిపించేటట్లు అన్నాడు. ఛీ పశువా అని చేదరించుకుంది ఇందిర.
కిష్టయ్య ఇందిరను చేయి పట్టి అవతలకి లాక్కెళ్ళిపోయాడు. వాడు ఏడుస్తూ చెప్పాడు, అమ్మా, అయ్యగారి పని అయిపోయిందమ్మా, ఇంక మీరిక్కడ ఉండకూడదు, నా మాట విని వెళ్ళిపోండమ్మా, వెళ్ళిపోండి అని పెరటి గుమ్మం దగ్గర నుంచి కారు షెడ్డు దాకా ఆమెను తీసుకొచ్చాడు. ఇక్కడింత ఘోరం జరుగుతుంటే ఎలా వెళ్ళన్రా అంది ఇందిర కన్నీటి ప్రవాహాన్ని తుడుచుకుంటూ. ఇంకా ఏం చూస్తారమ్మా, అయ్యగారు అయిపోయారమ్మా, మనకు రుణం తీరిపోయింది. ఆ రమణమూర్తిగాడు శనిలా దాపురించాడు. ఆ జనం మీ వైపు తిరిగితే ఆపడం ఎవరితరం కాదమ్మా, ముందు ఏడు నుంచి వెళ్ళిపోండి, పాలెం వెళ్ళిపోండమ్మా అని బలవంతం పెట్టాడు. ఇందిరకు అంతకన్నా మరో మార్గం కనిపించలేదు. మేడల్లో నుంచి కలకలం, కేకలు, అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. అక్కడి నుంచి జనం హాహాకారాలు చేసుకుంటూ బయటకొస్తున్నారు. ఇందిర కారు రివ్వుమని బయటకు దూసుకుని వెళ్ళిపోయింది. కుక్కపిల్ల చాలా దూరం కారుతో పోటీపడి పరిగెత్తింది. ఇందిర కారు పాలెంలోకొస్తుండగానే ఊరి పొలిమేరలోనే చూశాడు. అతను చేతులు ఊపినా గమనించే స్థితిలో లేదు ఇందిర. కారు వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చాడు. తమ మేడ ముందుకొచ్చి హారన్ కొడుతూ కూర్చుంది. చలం ఒగర్చుకుంటూ వచ్చి గేటు తీశాడు. కారు లోపలికొచ్చింది. ఇందిర మౌనంగా కారు దిగింది. ఆమె మొహం మీద కన్నీటి చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొహమంతా జేవురించుకుని పోయింది. ఏంటమ్మా మీరొక్కరే వచ్చారు, అయ్యగారు రాలేదా అని అడిగాడు చలం. ఆ మాట వినగానే ఆమెకు మళ్ళీ దుఃఖం పొంగి పొర్లింది. ఉగ్గబట్టుకుని మేడమెట్లెక్కింది. ఆమె వెనకనే వచ్చిన చలం తలుపులు తీశాడు. ఒకరోజు ముందు కార్డు రాయాల్సిందమ్మా, మేడంతా దొరగారి బంగ్లా చేసి పెట్టేవాణ్ణి. మీ కారు చూసి నేను చెరువు కాడే గుర్తుపట్టానమ్మా. నేను పిలిచినా మీరు వినిపించుకోలే, వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చినా అంటూ కుర్చీ దుమ్ము దులిపి పైగుడ్డతో తుడిచి బాల్కనీలోకి తెచ్చివేసి కూర్చోమన్నాడు. ఆమె కూర్చుంటే ఆమెకెదురుగా కూర్చున్నాడు. ప్రయాణంలో బాగా అలసిపోయినట్టున్నారు. వేడినీళ్ళు పట్టుకొత్తాను, తానం చేసేయండి, బడలికి తీరుద్ది. అయ్యగారు కూడా వస్తే బాగుండేదమ్మా అన్నాడు చలం. ఇంకా ఆపుకోలేక ఇందిర వెక్కి వెక్కి ఏడ్చేసింది. తెల్లబోయిన చలం లేచి ఆమె దగ్గరగా వచ్చాడు. కానీ ఆమెను ఎలా ఓదార్చాలో అతనికి ఎంతమాత్రం తెలియలేదు. ఏంటమ్మా ఏడుస్తుండారేంటి, ఏమైందమ్మా అని అడిగితే ఇందిర జరిగిందంతా క్లుప్తంగా వివరించింది. చలం ఉగ్ర నరసింహుళ్లా లేచాడు. ఆ రమణమూర్తిగాడు ఇంతకు తెగిస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదమ్మా. ఇప్పుడే వెళ్ళి ఆడి శవాన్ని తెచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను అని అరిచాడు. లాభం లేదు చలం, ఇప్పుడు అతను మనకు తెలిసిన రమణమూర్తి కాడు. అతని వెనకాల కొన్ని వందల మంది ఉన్నారు. పైగా ఎవరిని ఎప్పుడు ఎలా దెబ్బ కొట్టాలో అతనికి బాగా తెలుసు. అతన్ని తక్కువగా అంచనా వేసి నేను మోసపోయాను అని వాపోయింది ఇందిర. తనకు చేతనైన విధంగా ఆమెను ఓదార్చి ధైర్యం చెప్పి ఇంటికి వెళ్ళి చెల్లెలికి వంట చేయమని చెప్పి మళ్ళీ వచ్చి ఇందిరకు ఎదురుగా కూర్చున్నాడు. కాసేపటికి లక్ష్మి ఇందిరకు భోజనం తీసుకొచ్చింది. విస్తర ముందు కూర్చుంటే తండ్రి గుర్తుకొచ్చాడు. కన్నీటి వర్షం కురిసింది. ఏమీ తినలేకపోయింది. ఆ రోజంతా ఇందిర దిగులుగా అన్యమనస్కంగానే గడిపింది. రాత్రి పొద్దుపోయేదాకా లక్ష్మి, చలం ఆమె దగ్గరే కూర్చున్నారు. 10 గంటలు దాటాక వాళ్ళిద్దరూ ఆమె దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు.
ఇందిర చాలాసేపటి వరకు బాల్కనీలో కూర్చుని జరిగిందంతా గుర్తు చేసుకోవడం మొదలుపెట్టింది. అసలు ఈ రమణమూర్తికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? దీని వెనకాల మరెవరైనా ఉన్నారా? లేక అతనొక్కడే ఇందుకు పూనుకున్నాడా? తన తండ్రిని చంపినందువల్ల అతనికొచ్చిన లాభమేమిటి? ఇదేదో పెద్ద కుట్రలా ఉంది. తన దగ్గర అతను చూపిన అతి వినయం, విధేయత, అతి మంచితనం అంతా అతను ఆడిన నాటకంలో ఒక భాగమే. తనను ప్రేమించింది ఏమాత్రం నిజమైనా ఇలాంటి ఘాతుకానికి పూనుకునేవాడు కాదు. కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. తనలాంటి అమాయకురాలికి అందరూ మంచివాళ్లుగానే కనిపిస్తారు. నిజానికి ఈ లోకంలో ఎలాంటి వాళ్ళున్నారు? గాంధీ, నెహ్రూ, శాస్త్రీలు తనకు ఆదర్శమన్నాడు. వాళ్ళు చూపిన బాటనే తను నడుస్తానన్నాడు. కొంపలు తగలబెట్టించమని, ఖూనీలు చేయించమని వాళ్లలో ఎవరు ప్రబోధించారో ఇందిరకు తెలీదు. ఈ నీతులు, ధర్మసూత్రాలు అన్నీ ఇతరులను మోసగించడానికి చేసే ప్రయత్నం. అర్ధరాత్రి వరకు అక్కడే కూర్చుని పరిపరి విధాల ఆలోచించింది. చివరకు లేచి లోపలికి వెళ్ళి మంచం మీద నడుం వాల్చింది. నిన్నట్నుంచి శారీరకంగా మానసికంగా అలసిపోయిన ఇందిరను నిద్రాదేవి త్వరలోనే తన ఒడిలోకి తీసుకుంది. కానీ ఆలోచనలు దూరం చేసుకోలేకపోయింది. ఎవరో తనను అందమైన నందనోద్యానవనంలోకి తీసుకువెళ్లారు. నడుమున చేయి చేర్చి నడిపించాడు. పక్కన అందమైన కొలను. ఆ కొలనులో అరవిరిసిన కలువ పూలు. అతని గుండెల మీద తలాంచి కొలను వైపు చూపిస్తూ ఆ కలువ పువ్వు కావాలని కోరింది. అడిగిందే తడవుగా అతను అందులోకి దూకాడు. ఈదుకుంటూ వెళ్ళి ఆ పువ్వును కోసుకునొచ్చాడు. ఒడ్డున నిలబడ్డ తనకు చెయ్యందించాడు పైకి లాగమన్నట్లు. అతని చేయి పట్టుకుని ముందు కొంగింది. అంతే, అతను బలంగా లాగడంతో తను నీళ్లలో పడిపోయింది. మునిగిపోయింది. ఉక్కిరిబిక్కిరైపోయింది. లేవబోయింది. తల పైకెత్తనివ్వకుండా అతను ఆమె మెడపై చేయివేసి బలంగా నొక్కుతున్నాడు. ఆమె నీళ్లు మింగుతోంది. ఊపిరి అందడం లేదు. ప్రాణం తేలిపోతోంది. అయిపోతోంది. పెద్దగా కేకలు పెట్టింది. వెర్రిగా అరిచింది. అతను వదలడం లేదు. ఆమె అరుస్తూనే ఉంది. ఎవరో వచ్చి కుదిపి లేపారు. కళ్ళు తెరిచింది ఇందిర. ఎదురుగా ఎవరో ఆగంతకుడు. ఆమెకు గుండెగినంత పనైంది. అర్ధరాత్రి ఒంటరిగా ఉంది తాను. దోచుకుపోవడానికి వచ్చాడతను. మళ్ళీ కెవ్వుమని అరిచింది. అతను ఆమెను నిద్ర మేల్కొల్పుతున్నాడు. ఏమండి, ఎందుకలా అరుస్తారు? దయచేసి లేవండి. లేచి కళ్ళు తుడుచుకుని కాసిన్ని మంచినీళ్లు తాగండి అని ఆమెకు ధైర్యం చెబుతున్నాడు. ఎవరు మీరు అని అడిగింది రొప్పుతూనే. నేను కింద గదిలో అద్దెకుంటున్నాను. నా పేరు మోహన్ రావు. నన్ను చూసి మీరు భయపడాల్సిన పనిలేదు. నేను మీ మిత్రుణ్ణి, శ్రేయోభిలాషిని మాత్రమే అని తను ఎవరో విశదీకరించాడు మోహన్ రావు లైటు వేసి. అప్పటికి ఇందిరకు కొంత మనస్థైర్యం చేకూరింది. కింద వాటాలో ఒక గదిలో ఎవరో ఉంటున్నట్లు ఇదివరలో రాఘవయ్య గారు ఆమెకెప్పుడో మాట వరుసకు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఇందిర కుదుట పడింది. మోహన్ రావు ఒక గ్లాసుడు మంచినీళ్లు ఆమె చేత తాగించాడు.
అనవసరంగా మీకు శ్రమ కలిగించాను అని నొచ్చుకుంది ఇందిర. భలేవారే, ఇందులో శ్రమేముందండి. మీకు జరిగిన అన్యాయం గురించి సాయంత్రం విన్నాను. ఆ పరిస్థితుల్లో మనిషి కుంగిపోవడం సహజం. కనీసం లక్ష్మినైనా తోడుంచుకోవాల్సింది. అది ఉంటానంది, నేనే వద్దన్నాను. మీరు వద్దన్నా మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు ఇలాంటి సమయాల్లో. మనిషికి మనిషి తోడు ఎంత అవసరమో తెలిసొచ్చేది ఇప్పుడే. అన్నీ మనకు అనుకూలంగా సాగినంతకాలం మనంత వాళ్ళు ఎవరూ లేరని విర్రవీగుతాం. పరిస్థితులు ఎదురు తిరిగినప్పుడే మనం ఏమిటో మన స్నేహితులేమిటో తెలిసేది. మీరు పడుకోండి, నేనిక్కడే మీకు తోడుగా కూర్చుంటాను. పర్వాలేదులేండి, మీరు వెళ్ళి పడుకోండి అంది ఇందిర సర్దుకుని కూర్చుని. మీరు ఏమనుకున్నా సరే నేను ఈ రాత్రి ఇక్కడి నుంచి కదలను అన్నాడు మోహన్ రావు. ఆమె అరగంటకొకసారి వెళ్ళమని చెబుతూనే ఉంది. అయినా మోహన్ రావు వెళ్ళనని మొండికేసుకుని కూర్చున్నాడు. చాలాసేపు నిశ్శబ్దమే తాండవించింది వాళ్ళిద్దరి మధ్య. ఆమెను నిద్రపోమ్మని చెప్పినా పడుకోలేదు. ఆమెకు భయంగా ఉంది. ఇందాక ఎవరూ లేరని, ఇప్పుడు అతనున్నాడని. మోహన్ రావు తను వచ్చినప్పటి నుంచి ఆ ఊరు వాళ్లతో ఎలాంటి పరిచయాలు పెరిగాయో అనుభవాల్ని కథలు కథలుగా చెప్పాడు. నిద్ర ముంచుకొస్తున్నా, ఆవలింతలొస్తున్నా అన్నింటినీ ఆపుకుంటూ ఊకొడుతూ జోగుతూ లేస్తూ ఏడవలేక నవ్వుతూ క్షణమొక యుగంలా గడిపింది ఇందిర. తెలతెలవారబోతుండగా వస్తానని లేచాడు మోహన్ రావు. ఏ పని చేయకపోయినా కొండల్ని పిండి కొట్టినంత శ్రమగా ఉంది ఇందిరకు. అప్పుడు పడుకుంటే మధ్యాహ్నం 12 గంటలకు లక్ష్మి లేపితేనే గాని మెలకువ రాలేదు ఇందిరకు.